నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు రాధాకృష్ణ వృక్ష ఆయుర్వేద పద్ధతిలో పండించే ఉత్పత్తి ప్రదర్శన మరియు అమ్మకం ప్రారంభోత్సవం కార్యక్రమం నెల్లూరు పిచ్చిరెడ్డి కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ మాగుంట లేఅవుట్ నందు ఇరవై తొమ్మిదో తారీఖు బుధవారం తొమ్మిది గంటలకి డాక్టర్ సిఎస్ఆర్ శ్రీనివాస్ రాజు గారు, గైనకాలజిస్ట్, కిమ్స్ హాస్పిటల్ వారిచే ప్రారంభోత్సవం చేస్తున్నట్లు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ ఎగ్జిబిషన్కి విచ్చేసి వృక్ష ఆయుర్వేద పద్ధతిలో పండించే ఉత్పత్తుల ప్రదర్శనను వీక్షించవలసిందిగా తెలియజేస్తూ పాత్రికేయులు సమావేశాన్ని నిర్వహించారు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగపరుచుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు రాధాకృష్ణారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు రాధాకృష్ణారెడ్డి, విజయకుమార్ రెడ్డి, వెంకటేశ్వర్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అనే బియ్యం, అత్యధిక కుర్కుమిన్ ఉండేటువంటి లకడాంగ్ టర్మరిక్, ఒక్కటే ఒక పాయ ఉండేటువంటి అఖండ వెల్లుల్లి, అదేవిధంగా అన్ని రకాల పప్పు దినుసులు, హైలీ ఓలిక్ యాసిడ్ ఉండే వేరుశనగ, హైలీ సీలియం నువ్వుల నూనె ఎద్దుగానుగలు, ఇవన్నీ ఏంటంటే ఒక ఒక కుటుంబానికి సరిపడే అన్ని రకాల పంటలను మేము ఆ క్షేత్రంలో పండించడం జరిగింది. ఇది మన నెల్లూరు ప్రజలకి ఏంటంటే సహజంగా మేము ఈ పండ్లన్నీ అన్ని దేశాలకు ఎగుమతి చేసేవాళ్ళని. ఈ సంవత్సరం నెల్లూరు ప్రజల కోసంగా ఎగ్జిబిషన్ కమ్ సేల్లో పెట్టి భారతదేశం మొత్తం డిటిడిసి కొరియర్లో మీ బంధువులు ఎవరున్నా కానీ హోమ్ డెలివరీ మేము ఫ్రీగా చేయాలని అనుకుంటున్నాం. ఆ కాస్ట్కి భరించి కార్గో ఛార్జెస్ మేము భరించాలనుకున్నాం. ఇది నెల్లూరు ప్రజలందరూ వచ్చి మీరు సద్వినియోగం చేసుకొని మీ బంధువులకు మంచి ఫుడ్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. లేఅవుట్లోని పిచ్చిరెడ్డి కళ్యాణ మండపం అన్నమయ్య సర్కిల్ ఎదుర్కొన్న పిచ్చిరెడ్డి కళ్యాణం ఎదురుగుండా ఉన్నట్టు ఓపెన్ గ్రౌండ్లో ఉంటుంది. దీనికి వచ్చి కిమ్స్ హాస్పిటల్ కార్డియాలజిస్ట్ శ్రీనివాసరాజు గారు వస్తున్నారు. ఇరవై తొమ్మిది బుధవారం రోజు ఉదయం తొమ్మిది గంటలకి ప్రారంభం జరుగుతుంది. దీనికి నెల్లూరు పౌర ప్రజలు, బయట ఉన్న బంధువులు, మిత్రులకు అందరూ తెలియజేయి తెలియజేసి హాజరు కావాలని కోరుకుంటూ ఈ ఈ ఈ ఎగ్జిబిషన్ ఇరవై రోజుల దాకా ఉంటుందని ఆశిస్తున్నాము. ఇవన్నీ సద్వి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.